మిథున ప్రాణాలు కాపాడడం కోసం దేవా పరమేశ్వరుణ్ణి ప్రశ్నించి నిప్పుల మీద నడవడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథునకు తనకు మధ్య బాండ్ గుర్తు చేసుకుని కన్న కూతురు బతుకుతుందో లేదో తెలియని పరిస్థితిలో ఉండడంతో హరివర్ధన్ చాలా ఏడ్చేస్తాడు. సత్యమూర్తి హరివర్ధన్ వద్దకొచ్చి ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. దేవుడు సంతోషంగా ఉంటే చూడలేడేమో, అందుకే కాసేపటి క్రితం సంతోషంతో ఉన్న అందరి కళ్లను కన్నీటితో నింపేశాడు. మీరు బాధపడకుండా ధైర్యంగా ఉండండి, మిథునకు ఏం కాదు అని సత్యమూర్తి కూడా కన్నీరు పెట్టుకుంటాడు. దేవా ఏడుస్తూ పరమేశ్వరుని గుడికి వెళతాడు. శివుడి ముందు మోకరిల్లి, మిథున చిన్నప్పటినుంచి నిన్నే నమ్ముతోంది. తన జీవితంలో జరిగే ప్రతి విషయం నీ నిర్ణయమే అని నమ్మింది. అందుకే ఓ చెత్త వెధవైన నా కోసం వచ్చేసింది. అంతలా నమ్మిన తనను నువ్వు చావు బతుకుల్లోకి తీసుకొస్తావా? నమ్ముకున్న వారిని ఏడిపిస్తావా? నువ్వు దేవుడివా లేక ఆ రూపంలో ఉన్న రాక్షసుడివా? నువ్వు నిజంగా ఉంటే నిన్ను నమ్ముకున్న భక్తురాల్ని కాపాడు అని ఏడుస్తాడు. ప్రమోదిని అక్కడికొచ్చి దేవాని ఓదార్చుతుంది. దేవుడు లేడు వదినా, అంతకు మించి మిథునను ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చినవాడు దేవుడెలా అవుతాడు అని ఏడుస్తాడు. ఇక గుడిలో అందరూ నిప్పుల గుండం తొక్కుతూ ఉంటే దేవా చూసి పంతుల్ని అడుగుతాడు. మనవాళ్లు ప్రమాదంలో కష్టంలో ఉంటే పరమేశ్వరుణ్ణి మొక్కుకుంటే, మొక్కు చెల్లిస్తే ప్రమాదంలో ఉన్నవాళ్లు కోలుకుంటారని అంటాడు పూజారి. వెంటనే దేవా మిథున కోసం అలా చెయ్యాలనుకుంటాడు. ప్రమోదిని దేవాని ఆపుతుంది. నువ్వెప్పుడు అలాంటివి చెయ్యలేదు అంటే దేవా చేస్తాను అనడంతో దేవాకి ప్రమోదిని బొట్టు పెట్టి పంపుతుంది. డాక్టర్లు హరివర్ధన్తో మిథునకు బుల్లెట్ తీశాం, కాని కండిషన్ సీరియస్ అనంటారు. ఏ దేవుడో కాపాడతాడు అంటూ సత్యమూర్తి ధైర్యం చెప్తాడు. దేవా మిథున కోలుకోవాలని కోరుకుని నిప్పుల గుండం తొక్కుతాడు. ప్రమోదిని దేవాని తీసుకొచ్చి కాళ్లకు పసుపు రాస్తుంది. మిథున కళ్ళు తెరుస్తుంది. ప్రమోదిని ఏడుస్తూ, మిథున నీలో కేవలం మార్పుని తీసుకొచ్చిందనుకున్నాం, కాని ఇంత ప్రేమ నింపేసిందని అనుకోలేదు. నీకు మిథున మీద ఉన్న ప్రేమ మిథునను బతికించేస్తుంది దేవా అని ప్రమోదిని అంటుంది. పోలీసులు హరివర్ధన్ దగ్గరకొస్తారు. షూటర్ తప్పించుకున్నాడని, వాడు మీ శత్రువు కాదు సార్, దేవా శత్రువు. ఆ షూటర్ దేవాని షూట్ చేయడానికొచ్చాడు. దేవా తప్పించుకోవడంతో మిథున మేడంకి దెబ్బ తగిలిందని చెప్తారు. హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఇక దేవా అమ్మవారికి పసుపు నీటితో అభిషేకం చేస్తాడు. దీపం వెలిగించి మిథున కోసం మొక్కుకుంటాడు. తర్వాత కుంకుమ తీసుకుని మిథున దగ్గరికెళతాడు. మిథున నుదుట కుంకుమ పెడతాడు. మిథున నీకేం కాదు అని బలమైన నమ్మకం ఉంది. మరోవైపు భయం కూడా వేస్తుంది. నువ్వెప్పుడూ చెప్తావు కదా, మనది దేవుడు వేసిన బంధం, మనల్నెవ్వరూ విడదీయలేరని. ఆ మాట నిజమైంది అనంటాడు. దేవా మిథున చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటే హరివర్ధన్ కోపంగా ఉన్న కొన ఊపిరి కూడా తీసేస్తావా అనంటాడు. దేవా షాక్ అయిపోతాడు. నా కూతుర్ని ప్రాణాలతో ఉండనివ్వవా?
తనని మాకు దూరం చేస్తావా, ఈ లోకంలోనే లేకుండా చేస్తావా అనంటారు. ఏంటి సార్ అలా అంటారు? మిథున క్షేమంగా ఉండాలని మీ అందరికంటే నేనే ఎక్కువ కోరుకుంటాను. మిథునను ఇలా చూసి ఏ క్షణం నా ప్రాణాలు పోతాయో అర్థం కావడం లేదు. అలాంటిది మిథునను బ్రతకనివ్వవా అని అంత దారుణంగా అంటారేంటి సార్ అని దేవా అడుగుతాడు. అందుకు హరివర్ధన్ దారుణం కాదు, నిజం అనంటారు. దేవా షాక్ అయిపోతాడు. నీ వల్ల, నీకున్న శత్రువుల వల్లే నా కూతురికి ఈ పరిస్థితి వచ్చింది అని జడ్జి అంటారు. ఇది నా మాట కాదు, పోలీసుల ఎంక్వైరీలో తేలిన నిజం అని అంటారు. దేవా షాక్ అయిపోతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.